ఈ నెల పదమూడున కలెక్టర్ ఆఫీసులో జరిగే పెన్షనర్ల సమస్యలపై నిరసన కార్యక్రమం విజయవంతం చేయాలని తెలంగాణ రాష్ట్ర రిటైర్మెంట్ ఉద్యోగుల సంఘం ఖమ్మం జిల్లా శాఖ ఆధ్వర్యంలో జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు కళ్యాణం కృష్ణయ్య, ప్రధాన కార్యదర్శి మేదరమట్ల సుబ్బయ్య మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ యొక్క కార్యక్రమంలో కోశాధికారి డీకే శర్మ, ఉపాధ్యక్షులు పి జనార్దన్ రావు, బి ఉపేందర్ రావు, కార్యదర్శులు K Veeraiah, T Venu, organising కార్యదర్శులు పి సాంబశివరావు, డి రఘుపతి రెడ్డి, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైనా కానీ పరిష్కారానికి నోచుకోలేదు. అయితే ఈ సందర్భంగా పెద్దగా ఆర్థిక భారం లేనటువంటి హెల్త్ కార్డ్స్ ఉన్నాయి. మా కాంట్రిబ్యూషన్తోనే దానికి ప్రధానంగా ఆర్థిక వనరులు చేకూరుతాయి. ఉద్యోగుల దగ్గర తీసుకునే కాంట్రిబ్యూషన్తోనే దాదాపుగా ఖర్చు చాలా వరకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఖర్చు సరిపోతుంది. అది పెద్దగా ఆర్థిక భారం పడదు. ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగులకి ఈ హెల్త్ కార్డు లేకపోవటం వల్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎందుకంటే రిటైర్ అయిన తర్వాత వాళ్ళ యొక్క ఆర్థిక వెసులుబాటు తగ్గుతుంది. లక్షలు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకోలేని పరిస్థితి. తర్వాత వయసు మీద పడుతున్న కొద్దిగా వయసుతో పాటు వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు ఎక్కువ. ఈ పరిస్థితుల్లో రిటైర్డ్ ఉద్యోగులు ఎంతో ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితిని ఈ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవట్లేదనే విషయం ఇది చాలా దురదృష్టకరం. అదే సందర్భంలో దాదాపు పద్దెనిమిది నెలలు అవుతుంది రిటైర్ అయినటువంటి ఉద్యోగులు, వాళ్ళకు ఒక పెన్షన్ తప్ప కనీసం వాళ్ళు దాచుకున్నటువంటి డబ్బులు జీపీఎఫ్ లాంటి వాళ్ళు దాచుకున్నటువంటి డబ్బులు కూడా ఈ ప్రభుత్వం వాడుకొని వాళ్ళకి ఆ జీపీఎఫ్ డబ్బులు కూడా పేమెంట్ చేయనటువంటి పరిస్థితి ఇది చాలా దుర్మార్గం. అందుకని తప్పకుండా ఖచ్చితంగా వెంటనే దీన్ని ప్రభుత్వం రిలీజ్ చేయాలని చెప్పేసి గ్రాంట్స్ రిలీజ్ చేసి వాళ్ళకి పేమెంట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అదే సందర్భంలో ఖమ్మం టౌన్లో ఆరు ఏడు వేల మంది పెన్షనర్స్ ఉన్నారు. ఈ పెన్షనర్స్ ప్రతి చిన్న విషయానికి డిటిఓ ఆఫీస్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. దీనికి కారణం ఎస్టీఓ ఆఫీసు అంతకుముందు సపరేట్గా ఉంది ఖమ్మంలో. ఆ ఎస్టీఓ ఆఫీసుని ఖమ్మంలో
దాదాపు పదివేల మంది పెన్షన్స్ ఉన్నారు. ఈ పెన్షన్స్ అందరూ కూడా మరి హెల్త్ కార్డు గురించి ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నారు. గతంలో పే రివిజన్ కమిషన్ దాని మీద వన్ పర్సెంట్ ఇస్తాను, అట్లా కాదు ప్రభుత్వం ఐదు వందలు ఇవ్వమన్నారు. ఒక్కొక్కరి దగ్గర ఐదు వందలు కట్ చేయడానికి దానికి కూడా సిద్ధమైంది. అయినా సరే దాని మీద రెండో తారీఖు క్యాబినెట్ కమిటీ ముందు చర్చ జరిగిన జేఏసీతోని, దాంట్లో చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఒక కమిటీ వేశారు. మరి ఎనిమిదో తారీఖు ఆ కమిటీ, సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు ఆ కమిటీ కూర్చుంది. కూర్చొని ఒక పది రోజుల్లో విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారు. కానీ దాదాపు నెల దాటింది. నెల దాటి ఇప్పటి ఇప్పటి వరకు కూడా విధి విధానాలు రూపొందించలేదు. ఇప్పుడు రిటైర్ ఇప్పుడు రిటైర్ అయిన ఉద్యోగులకు అరవై ఒక్క సంవత్సరం ఉంది. గతంలో రిటైర్ అయిన వాళ్ళకి డెబ్బై సంవత్సరాల పైనే వయసు ఉంది. ఈ రోజువారీ ఏదో ఒక జబ్బు వస్తూనే ఉంది వీళ్ళకి. కాబట్టి ఈ వచ్చే పెన్షను సగానికి పైగా వైద్యానికే సరిపోతుంది. మరి మిగతా దాన్ని రోజువారీ దినఖర్చులకు కూడా సరిపోవట్లేదు. కాబట్టి మా పెన్షన్ల దగ్గర నుంచి ఐదు వందలు కాదు ఇంకా ఎక్కువ ఇవ్వటం కూడా సిద్ధంగానే ఉన్నారు. దానికి వాళ్ళ అమౌంట్ గవర్నమెంట్ మీ ఎంత అమౌంట్ ఇస్తే గవర్నమెంట్ అంత అమౌంట్ ఇస్తాను ఆ పెట్టి ఒక డిపాజిట్ చేసి దాన్ని ఒక కమిటీ కింద వేసి ఉద్యోగ పెన్షనర్లతోని ఉద్యోగస్తులతోని గవర్నమెంట్ అధికారులతో ఒక కమిటీ వేసి మరి ఎమ్మటే వైద్యం చేయగానే ఎమ్మటే డబ్బులు ఇచ్చేటట్టు. ఇప్పుడు జరిగే పద్ధతి ఏంటంటే డబ్బులు ఉంటేనే వైద్యం చేసుకోయేటట్టుంది. అది హాస్పిటల్కి పోతే మీరు డబ్బులు కట్టి వైద్యం చేస్తాం, రీయింబర్స్మెంట్ చేసుకోండి. ఆ రీయింబర్స్మెంట్ బిల్ పెడితే మరి ఈ ఇక్కడ నుంచి డిపార్ట్మెంట్ నుంచి వాడికి సెక్రటరియట్కి పోవాలి, అక్కడి నుంచి డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీకి పోవాలి, అక్కడి నుంచి మళ్ళీ తిరిగి వెనక్కి రావాలి. ఈ ఈ బిల్ చేసి పంపిస్తే ఈక్వ బేరని పెట్టింది. ఒక్కొక్కసారి ఆరు నెలలు పడుతుంది, సంవత్సరం పడుతుంది ఆ బిల్ రావడానికి. కాబట్టి ఈ పెన్షనర్స్ ఈ వైద్యపరంగా బాగా ఇబ్బందులు పడుతున్నారు. ఇక సెకండ్ ఏంటంటే గత పద్దెనిమిది నెలల నుంచి రిటైర్ అవుతుంది వాళ్ళు. కొంతమంది చనిపోయారని కూడా చెప్పారు మా మిత్రుడు వేణుగారు. అది చాలా అన్యాయం. దాచుకున్న డబ్బులు జీపీఎఫ్ దాచుకున్నదే. మరి ఉద్యోగి సెలవు వాడుకోకపోతే ఆ సెలవు అతని ఖాతాలో ఉంటుంది. ఆ ఈ సెలవుది ఈ జీపీఎఫ్ది రిటైర్మెంట్ కాకముందే ఇయ్యాలి. అసలు కొద్ది కొద్ది కాలం ఉండగానే ఇయ్యాలి. కానీ అసలు రిటైర్ అయిన తర్వాత కూడా ఇవ్వలే. దీని మీద కొంతమంది హైకోర్టు కూడా పోయినరు. హైకోర్టు పోతే హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా ఇవ్వలేదు. చివరికి ఇవ్వలేదని మరి మీరు కూడా పేరుతో హైకోర్టు పది శాతం పది పర్సెంట్ వడ్డీతో చెల్లించాలి పెన్షనర్స్ మీరు ఇవ్వకపోతే అని ఆర్డర్ కూడా ఇచ్చింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం సైడ్ నుంచి స్పందన లేదు. ఈ రిటైర్ ఉద్యోగికి మరి పిల్లల పెళ్లిళ్ళు కావాలి, తర్వాత ఇంకా రకరకాల ఇది ఉంటాయి. అప్పటిదాకా ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఈ పెన్షన్ డబ్బులు వస్తే చిన్న ఇల్లు కట్టుకుందామని ఉంటాయి. కానీ ఎవరు పెన్షన్ల కోరిక నిలబెట్టి ఒక్కొక్కరికి డెబ్బై నుంచి ఎనభై లక్షలు డబ్బులు రావాల్సి వస్తుంది అనమాట. రిటైర్ అయిన ఉద్యోగి ఈ రెండు పద్దెనిమిది నెలల నుంచి రిటైర్ అయిన ఉద్యోగికి డెబ్బై నుంచి ఎనభై లక్షల డబ్బులు రావాలి. అది ఆ అన్ని అవస్థలు పడుతున్నారు. వీటన్నిటి సమస్యల పైన ముఖ్యంగా ఈ రీసెంట్గా రిటైర్ అయిన వాళ్ళ అన్యాయమైనది ఇది. వాళ్ళకు మద్దతుగా పదమూడో తారీఖు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టి కలెక్టర్ గారి తెలియజేయటకు నిర్ణయించాము. ఇదంతా మరి ప్రభుత్వం దీనికి స్పందించి మా పెన్షన్ల కోరికలు, తర్వాత రీసెంట్గా రిటైర్ అయిన కోరికలు తీర్చాలని కోరుకుంటున్నాం.